హైదరాబాద్ పాతబస్తీ అంగన్వాడీ కొన్ని కేంద్రాల్లో అధికారుల పర్యవేక్షణ లోపం వలన కుళ్ళినగుడ్లు పంపిణీ జరుగుతున్నాయి. గతంలో అనేక సార్లు ఇదే విధంగా రావడంతో సూపర్వైజర్, సిడిపిఓలకు కూడా ప్రజలు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు తాజా ఆకుకూరలతో కూడిన పౌష్టికాహారాన్ని అందించాలని తల్లులు కోరుతున్నారు.
ఈరోజు తీసుకురా గుడ్లు.
ఈరోజు మనం పగలగొట్టి వేసినా కానీ ఇట్లా మొత్తం ఇట్లా చిల్లిపోయినట్టు అయ్యేటి అంతా.
మీరు ఆ గుడ్డుని ఎట్లా గుర్తుపట్టారు? ఎన్ని గుడ్లు ఇస్తారు మీకు రెగ్యులర్గా తీసుకున్నా కూడా?
మంత్లీ 8 ఇస్తారు.
ఆ గుడ్డుని ఎట్లా గుర్తుపట్టారు?
ఒక్కొక్కసారి 4 4 ఎన్ని వస్తే స్టాక్ అన్ని ఇస్తారు కదా, అట్లా ఇచ్చేవాళ్ళు.
ఆ గుడ్డు ఎట్లా గుర్తుపట్టారు మీరు ఖరాబ్ అయినాయి అవి కుళ్ళిపోయినాయి?
స్మెల్ వస్తుంది కదా అప్పుడే.
ఆహా! వస్తాయా? ఆహా!
స్మెల్.
మీరు ఏమనుకున్నారు అంటే పిల్లలకి పెట్టానా వద్దా మళ్ళీ టీచర్ కంప్లైంట్ చేసారా?
ఒకసారి చేసినాము.
చేసినాం.
ఆ!
ఏమన్నా
కానీ అక్కడ
ఏం
చేస్తా.
గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా, మేమేం చేస్తాము అని అన్నారు.
ఆ!
అటు నుంచి అట్లా పంపిస్తారని చెప్పి.
హుహు.
పంపించినందుకు మేము ఇస్తాం మీకు అని అన్నారు.
హ్మ్.
ఒకసారి మా చిన్నాయనకు కూడా ఫీవర్ వచ్చింది, దానివల్లనే ఒక వారం రోజుల దాకా అట్లనే ఉన్నాడు.
హ్మ్. ఆ గుడ్డు తిన్నాక ఫీవర్ కూడా వచ్చింది. హ్మ్.
తిన్న నెక్స్ట్ డేకి వచ్చేసింది.
హ్మ్.
మీరు ఎప్పుడు తీసుకున్నామా గుడ్డు?
హ్మ్.
మేమా
మీరు తీసుకున్నప్పుడు అప్పుడప్పుడు వచ్చినాయా? ఒక ఎన్ని సార్లు వచ్చినాయి మీకు?
ఒక 4-5 సార్లు వచ్చినాయి.
3, 4.
మీకు నాలుగైదు సార్లు వచ్చింది అట్లనే.
హ్మ్.
వచ్చినాయి.
చాలా సూపర్.
గుడ్లు?
ఇక్కడనే తీసుకుంటా. టీచర్ మంచిగానే ఇస్తారు మాకు, అట్లా ఏం లేదు.
ఆహా!
కానీ ఫస్ట్ టైం ఏదో మిస్టేక్ అయినట్టుంది అంతే.
అదే అదే కుళ్ళిన గుడ్లు వచ్చినాయి. ఆహా!
తీసుకుంటున్నా నేను ఇప్పుడు అట్లా ఏం లేదు.
హుహు. రెగ్యులర్‌గా తీసుకుంటారా మీరు గుడ్లు?
రెగ్యులర్గా తీసుకుంటాను.
ఏమేమి తీసుకుంటారు?
గుడ్లు, పాలు, అన్నము, పప్పు అన్ని ఇస్తుంది మేడం.
హ్మ్. హుహు.
మురుకులు ఇస్తుంది పిల్లలకి, బాలామృతం ఇస్తుంది, మంచిగానే ఇస్తుంది తను.
అదే అదే. ఆహా! గుడ్లు కుళ్ళిపోయిన గుడ్లు ఎట్లా గుర్తుపట్టిర్రు మీరు?
అంటే అది బాయిల్ అయినాక స్మెల్ బ్యాడ్గా వస్తుంది అనేసి అట్లా
హుహు. మీరు తీసుకున్నప్పుడు ఎన్ని గుడ్లు తీసుకుంటారు?
తీసుకున్నప్పుడు మంత్లీ మంత్లీ మేడం ఒక రోజు 4 ఇస్తుంది, 8 ఇస్తుంది, వచ్చేదాన్ని బట్టి ఇస్తుంది మేడం.
ఎంతమంది పిల్లలున్నారు మీకు?
నాకు ఇద్దరు పాపలు.
ఓకే. మీ ఆహా!
ఈమె పెద్ద ఆమె, ఇంకొక ఆమె చిన్న ఆమె.
ఒక పాప, ఒక బాబు.
ఎందుకు సార్ ఏమైంది?